Audio Jungle. Audio Jungle.
శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వశిష్ఠ గోత్రోద్భవస్య రాఘవేంద్ర శర్మ ధనిష్ఠా ధర్మ నక్షత్ర మకర రసో జాతస్య ధర్మపత్ని సమేతస్య త్రివేణి పద్మావతి నామ్ని చిత్తా జన్మ నక్షత్ర తులా రసో జాతాయ ఆత్రేస్ గోత్రోద్భవస్య ప్రకాశానాం గీతానాం కుటుంబానాం నావిశల గోత్రోద్భవస్య నరసింహానాం దేశ గంగాంబికానాం కుటుంబానాం
అనుగ్రహార్థమైన కోరిక కోరుతున్నది అన్నా అనుకున్నాడు ఆయన. అమ్మా, నాతో సమానుడైన పుత్రుడే నీకు జన్మిస్తాడు. కానీ నీవు పుత్ర వ్యామోహంతో అతని మాటను పట్టించుకొనక నీవు చెప్పినట్లే అతడు చేయాలని నిర్బంధించకూడదు. అతడు చెప్పినదే అక్షరాలా అమలు జరపాలి అన్నారు. ఆ దర్శనంతో మరింత నిశితమైన భుక్తి బుద్ధి శక్తి కలిగిన ఆమె, స్వామి, నేను మానవ మాతృరాలిని. నాకు పుత్ర వ్యామోహం కలగడం సహజం. అది లేక మాతృవాంఛ పరిపూర్ణమయ్యేదెలా? కనుక పుత్రుడు జన్మించాక సమయ అనుకూలంగా అట్టి వివేకాన్ని నీవే అనుగ్రహించాలి అని ప్రార్థించింది. ఆమె సమయస్ఫూర్తికి మెచ్చి దత్తస్వామి నవ్వి ఆశీర్వదించి అంతర్హితులయ్యారు. సుమతీదేవి ఆనందపర.
విష్ణు మహేశ్వర స్వరూప దేవతాభ్యో నమః వృక్షదేవతాభ్యో నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి సుపనగతృప్త సింహాసనం సమర్పయామి పాదారవిందయోః పద్యం పాద్యం సమర్పయామి హస్తారవిందయోః శుద్ధ ఆచమనీయం సమర్పయామి స్థపయామి గంగే చ మనే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలయస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగభద్రాత కృష్ణవేణి చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః. ఔపచార శుద్ధోదక స్థానం సమర్పయామి స్థానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇటు వేయండి చెప్తా. ఇట్లా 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 వస్తుందా? ఇట్లా మూడు
రాదు, రెండింటికి వస్తుంది.
దారం ఇటు మూడిస్తే దారం వేసుకుని కట్టేయండి చెప్తా. మురుగ్గా ఉంటుంది మూడు జమ్మని బాగా.
పెద్ద పంచ అంటే ఎప్పుడు.
పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అందరూ ఒక్కొక్క పువ్వు హిరణ్య గర్భాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
ఓం భూర్భువస్సవః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దత్తన పరిశిష్యామి. అమృతమస్తు అమృతోపనమసి స్వహ. ఓం ప్రాణాయ స్వాపానాయ స్వం యాన సూదానాయ సమానాయ స్వం బ్రహ్మణే స్వాహ. అవితృక్షదేవోపచార పూజాం సమర్పయామి. త్రయః దివేవ చక్షురాదతం తద్విప్రాసో విపన్యవో జాగ్రవాగం సత్సమిందతే విష్ణార్య పరమం పదం పర్యాప్తనంతరాయ సర్వస్తోమో రాత్రివుత్తమ మహత్పవతి సర్వస్యాప్తేః సర్వస్య దత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతే. భావేన రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో మహేశ్వర రక్షదేవతా సుప్రీనాథామనసేంద్రియాభ్యాత్మనావ
స్వామి, ఇట్లా చూడి. ఎట్లా స్వామి నువ్వు అట్లా చేస్తే?
బ్రహ్మణస్పదహాణస్త్రిణ్వణ్ణోతిభి సేదసాదనమధ్య స్వాహా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లూం గం గణపతే వర వరద సర్వజనం నేవ సమానయ స్వాహ స్వాహా. ఓం.